Hi friends, welcome to my channel. మేము ఈరోజు మా పెరట్లో ఉన్నటువంటి పాలకూరతో బజ్జీలు అనేటివి వేసుకుంటున్నామండి. ఎందుకంటే పాలకూర కూరగా తినడానికి కొందరు ఇష్టపడరు. అలాగే మేము కూడా ఊరికే కూర చేసుకోవడం ఇష్టం లేకుండా ఈరోజు మేము ఈ పాలకూర అనేది తెంపుకొని మేము బజ్జీలు వేసుకుంటున్నామండి శనగపిండితోటి. ఇది పిల్లలకైతే స్నాక్స్గా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే పిల్లలు పాలకూర వండితే తినని పిల్లలు చాలామంది ఉంటారు. పెద్దవాళ్ళకు కూడా కొందరికి ఇష్టం అనేది ఉండదు. ఇది కొంచెం స్నాక్స్గా చేసుకొని తింటే పిల్లలకైనా పెద్దలకైనా బాగుంటుందండి. ఈ పాలకూరను చిన్న కడిగి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలంటే పెట్టుకొని దాంట్లకు పాలకూరకు సరిపోను కొంచెం శనగపిండిని వేసుకొని దానిలో కొంచెం కారపొడి, అలాగే మనము మసాలా పొడి అంటే మరి ఘాటుగా లేకుండా ఉండాలి, కొత్తిమీర పొడి, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మంచిగా ఆ మసాలా పొడి, ఉప్పు, కారం, పసుపు అన్నీ పిండికి పట్టేలాగా ముందుగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఒకేసారి నీళ్ళు పోస్తే బాగా పలసగా అయిపోతుంది. మనం బజ్జీల పిండిలాగా దానికి వంట సోడా వేసుకోవాలి. ముందుగా నేను చూపించలేదు, అందుకే ఇప్పుడు వేసాను. మళ్ళీ కొంచెం ఈ వంట సోడా అనేది కొంచెం బాగా వేసుకోవద్దు, మీడియం మనకు ఎంత సరిపోద్దో చిటికెడంత వేసుకుంటే సరిపోద్ది. బాగా వేసుకుంటే విచ్చుకపోతుంది, నూనె కూడా ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకొని ఇలా లూజుగా కలుపుకోవాలి. మరీ లూజు కాదు, మనం బజ్జీలు అయితే ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలండి. ఇలా నూనె పెట్ నూనె వేడైన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఈ బజ్జీలు అనేటివి వేసుకోవాలి. చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి, చాలా తొందరగా అయిపోయే పని. ప్రొద్దున కానీ సాయంత్రం కానీ పిల్లలకు స్కూల్ నుండి వచ్చిన పిల్లలకైతే చేసి పెట్టడానికి చాలా బాగుంటుందండి. మనకు కూడా ఊరికే బోరు కొడుతుంది కదా పాలకూర అనేది ఉట్టిగా తింటే కొందరికి. ఇలా బోరు కొట్టకుండా ఉండాలంటే మనము పాలకూరను ఇలా బజ్జీలు కానీ పకోడీ కానీ అలా పాలకూర రైస్ కానీ ఇలా రకరకాలుగా మనము చేసుకొని తినచ్చండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కనుక ఇది మనము ఎక్కువగా తినాలి. ఈ పాలకూరతో పాటు పాలు, గుడ్డు కూడా తినాలండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇలా పెట్టడం అలవాటు చేసుకోండి. ఇది అంతే అండి. ఇలా బజ్జీలను ఒకసారి రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పుకోవాలి. ఏమీ లేదు, అంతా మనకు పది నుంచి ఇరవై ఇరవై ఐదు నిమిషాలలో మనకి పని అనేది చేసుకోవడం అనేది అయిపోతుంది. పాలకూర రెడీగా ఉంటే మీరు చేసి చూసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా మనకు ఎన్ని కావాల్సి ఉంటే అన్నీ మనము తీసి వేసుకుంటే సరిపోతుందండి.
కానీ చాలా బాగా వచ్చాయండి. వంట సోడా వేసాం కదా, కొంచెం ఉబ్బి చాలా పొంగి మంచిగా వచ్చినాయి. లోపల పిండి కూడా మంచిగా ఉడికిపోతుందండి. సోడా అనేది వేసుకుంటే గుల్లగుల్లగా వస్తాయి.